Hi hello అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఎంత మంచి ప్రైస్కి సేల్కి వచ్చాయండి. సో అన్నీ కూడా మంచి మంచి క్లాస్ ఏరియాస్లో అనమాట. తక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి, హై బడ్జెట్లో కూడా ఉన్నాయన్నమాట. సో మనకి తక్కువ బడ్జెట్లో అనేది ఇరవై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి కోటి యాభై లక్షల వరకు కూడా ఉన్నాయన్నమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Vijayawada city Vijayawada main bus stand నుంచి కేవలం మనకి ఐదు కిలోమీటర్ దూరంలో ఉండే గొల్లపూడి తర్వాత సూర్యపాలెం ప్రైమ్ లొకేషన్లో డెబ్బై ఏడు గజాల బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారండి. సో చూస్తున్నారు కదండి, విజయవాడ హైదరాబాద్ ఏదైతే నేషనల్ హైవే ఉందో దానికి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందనమాట. సో రోడ్డు సైడ్ బిల్డింగ్ కాదండి, రోడ్ నుంచి సెకండ్ బిల్డింగ్ అనమాట. సో దీనికి బ్యాక్ సైడ్ ఉండే బిల్డింగ్ అనమాట అండి. సో ఈ ఏదైతే ఈ ఆరు అడుగుల దారి ఉందో దీంట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. లోపల బిల్డింగ్ అనమాట అండి. ఇక్కడ కనపడుతుంది కదా ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మొత్తంగా డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఆర్పీ ప్రైస్ అనేది చూసుకుంటే ముప్పై రెండు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు మనకి మొత్తంగా సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మనకి ముప్పై మూడు లక్షలు అవ్వచ్చు, ముప్పై మూడున్నర అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మనకి ఎనభై ఎనిమిదిన్నర గజాల్లో దగ్గర నుండి కట్టుకున్న G plus two penthouse అనేది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై ఒక్క అడుగులు అండి, లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అడుగులు అనమాట. మొత్తంగా ఇది మనకి ఎనభై ఎనిమిదిన్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం యాభై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
అది మనకి యాభై ఐదున్నర అవ్వచ్చు, యాభై ఆరు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన కానూరు కామినేని హాస్పిటల్ వంద అడుగుల రోడ్లో మనకి ఈ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. మూడు వందల డెబ్బై మూడు గజాల ల్యాండ్ అనమాట. సో వంద అడుగుల రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి స్థలం ముందు రోడ్డు కూడా మనం ఇక్కడ చూసుకుంటే థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. సో మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి అరవై అడుగులు అండి, లోతు వచ్చేసరికి యాభై ఏడు అడుగులు అనమాట. మొత్తంగా ఇది మూడు వందల డెబ్బై మూడు గజాల ల్యాండ్ అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో గజం వాల్యూ అనేది చూసుకుంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు చొప్పున ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల దాకా ఉందండి. సో మొత్తంగా మనకి ఆర్పీ ప్రైస్ అనేది చూసుకుంటే డెబ్బై లక్షల అరవై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది మనకి డెబ్బై ఒకటి అవ్వచ్చు, డెబ్బై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక మంచి ల్యాండ్ కావాలనుకున్న వారికి ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అయిద్దండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన తాడిగడప క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. సో ఇది మనకి యాభై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో మనకి ఫేసింగ్ చూసుకునేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు అనేది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో మనకి ప్రాపర్టీ అనేది కేవలం ఇరవై ఏడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే రిజర్వ్ బేసిక్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆ వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది మనకి ఇరవై ఎనిమిది అవ్వచ్చు, ఇరవై తొమ్మిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో బిల్డింగ్ అనేది మనకి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కానీ చాలా బాగుందన్నమాట. పెయింటింగ్ అంతా కూడా చాలా బాగా చేయించారండి. సో మనకి ప్రాపర్టీ అనేది చాలా తక్కువ బడ్జెట్లోనే సేల్కి వచ్చిందనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మనకి సిటీలో కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అయిద్దండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట.
సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్ దగ్గర సితారా సెంటర్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి నూట ఇరవై నాలుగు గజాల బిల్డింగ్ అనమాట. ఓల్డ్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా అయితే మనకి దాదాపుగా టెన్ ఇయర్స్ పైన ఓల్డ్ అనమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో కాకపోతే ఒక చిన్న మైనస్ పాయింట్ అనేది ఉందండి, వీధి సోల్ అనేది వస్తుంది అనమాట ప్రాపర్టీకి. సో దాని పరంగా ఇబ్బంది లేదనుకుంటే మంచి ప్రాపర్టీ అనమాట అండి. సో ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఇది మనకి నూట ఇరవై నాలుగు గజాలు ల్యాండ్ కిందే అనమాట అండి. ఇప్పుడు మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డే అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు అనేది మనకి నాలుగు స్తంభాల రోడ్డు అనమాట అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది యాభై రెండు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల అరవై రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి అది యాభై మూడు అవ్వచ్చు, యాభై నాలుగు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ ఏం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bhavanipuram class and decent ఏరియాలో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ హౌస్లో అయితే సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది మొత్తంగా నూట డెబ్బై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట అండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చండి, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. హెవీ వెహికల్స్ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఇబ్బంది ఉండదు ఉండదన్నమాట అండి. సో చూడొచ్చు, ప్రాపర్టీ అనేది మనకి నూట డెబ్బై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. జీ ప్లస్ టూ అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. అది కూడా కేవలం మనకి ఒక కోటి యాభై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి ఒక కోటి యాభై రెండు లక్షలు అవ్వచ్చు, యాభై మూడు లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే భవానీపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకు పెద్ద హౌస్ కావాలి, మన ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి మంచి ప్రాపర్టీ ఉండాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట.
సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Bandar road Tadigadapa prime location అయిన లిమ్రా కాలనీలో మనకి ఈ అందమైన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి.
Vijayawada city
ఇది మొత్తంగా చూసుకుంటే నూట ఇరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. హెవీ వెహికల్స్ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో గ్రౌండ్ ఫ్లోర్ చూద్దాం. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. గోడలకి పెవర్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా అక్కడ చూసుకుంటే మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. సో పక్కనే సందులాగా ఇచ్చారు. దీంట్లో కూడా మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. సో చూస్తున్నారు కదా, మొత్తంగా ఇది నూట ఇరవై గజాల దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సీలింగ్ వర్క్ కూడా చేసిందండి. బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ అండ్ కిచెన్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనం మొత్తంగా చూసుకుంటే నూట ఇరవై గజాలు అనేది డెబ్బై నాలుగు లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్ అయితే ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. సో ఇది మనకి బిల్డింగ్ బిల్డింగ్ తీసుకోవచ్చండి, లేదంటే ఫ్లోర్ వైజ్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి చూసుకుంటే ఇక్కడ అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అదేవిధంగా మనం ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే ముప్పై ఏడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. దానికి కూడా అరవై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి బడ్జెట్ పర్లేదు అనుకుంటే రెండు కలిపి తీసుకోవచ్చండి, లేదంటే విడివిడిగా అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది నూట ఇరవై గజాలు అనేది డెబ్బై నాలుగు లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి డెబ్బై ఐదు అవ్వచ్చు, డెబ్బై ఐదు యాభై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే దాదాపుగా మనకి తొంభై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల దాకా వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట అండి. మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ఒక వీడియో అనేది మా యూట్యూబ్ ఛానల్లో అనేది అవి అప్లోడ్ చేసామండి. దాంట్లో కొంచెం మిస్టేక్ పడిందనమాట ప్రైస్ అనేది. సో మీరు అది గమనించవచ్చండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీటిల్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాల పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.